ద్విచక్ర వాహనాలకు అధిక శబ్దం వచ్చే సైలెన్సర్లను తొలగించి వాటిని ధ్వంసం చేసినట్లు జిల్లా ఎస్పీ జగదీష్ తెలిపారు. అనంతపురం నగరంలోని టవర్ క్లాక్ వద్ద ట్రాఫిక్ పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ జగదీష్ ముఖ్య అతిథిగా పాల్గొని రోడ్ రోలర్తో సైలెన్సర్లను ధ్వంసం చేయించారు. ద్విచక్ర వాహనాల నుంచి అలాగే ఆటోలు, ఇతర వాహనాల నుంచి అధిక శబ్దం చేసే సైలెన్సర్లు, హారన్ బాక్సులు స్వాధీనం చేసుకుని ధ్వంసం చేసినట్లు ఎస్పీ చెప్పారు. జిల్లా వ్యాప్తంగా స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జిల్లాలో ద్విచక్ర వాహనాలకు సంబంధిత కంపెనీలు ఇచ్చిన సైలెన్సర్ కాకుండా ఎక్కువ శబ్దం వచ్చే వాటిని బిగించుకుని శబ్ద కాలుష్యం సృష్టిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. అధిక శబ్దం వచ్చే సైలెన్సర్లు అమ్మే వారిపై కూడా చర్యలు తీసుకుంటామన్నారు.
లాస్ట్ ఒక 6 మంత్స్ ముందు మనం ఇదే స్పాట్లో సిమిలర్ డ్రైవ్ అగెయిన్స్ట్ ఈ లౌడ్ నాయిస్ వస్తున్నటువంటి సైలెన్సర్స్ మీద ఒక డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది, సైలెన్సర్స్ అండ్ హార్న్స్ మీద. సో సిమిలర్గా ఈరోజు కూడా ఒక 150 సైలెన్సర్స్ అండ్ అరౌండ్ ఒక 300 వరకు మనము హార్న్స్ని సీజ్ చేసినవన్నీ కూడా క్రష్ చేయడం జరుగుతూ ఉంది. సో టౌన్లో కుర్రాళ్ళు చాలా వరకు మనకు సెన్సిటివ్ ప్లేసెస్ ఉన్నాయి, లైక్ హాస్పిటల్స్ ఉన్నాయి, రెసిడెన్షియల్ ఏరియాస్ ఉంటాయి, స్కూల్స్ ఉంటాయి. సో ఎన్ని ఏరియాస్లో కూడా బైక్స్లో ఈ హై నాయిస్ వస్తున్నటువంటి మాడిఫైడ్ సైలెన్సర్స్ పెట్టుకొని చాలామంది యూత్ టూ వీలర్స్లో తిరుగుతున్నారు. సో దీనివల్ల పబ్లిక్కి చాలా ఇబ్బంది అవుతూ ఉంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మనము డ్రైవ్ కండక్ట్ చేసి ఇవన్నీ కూడా ఆ వెహికల్స్ కానీ ఫైన్ ఇంపోజ్ చేసి మనము ఆ సైలెన్సర్ని సీజ్ చేసి ఈరోజు క్రష్ చేస్తున్నాము. సో నా రిక్వెస్ట్ ఒకటే, పేరెంట్స్ కూడా ఒకటి ఆలోచించాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఈ మాడిఫైడ్ సైలెన్సర్ చూస్తే it's is costing about 30,000. ఇది ఒక 30,000 పడుతుంది ఈ మోడిఫైడ్ సైలెన్సర్. సో పేరెంట్స్ కూడా డబ్బుల్ని వాళ్ళ పిల్లలు ఎక్కడ పెడుతున్నారు, లేదంటే వాళ్ళకి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, సో అది కొద్దిగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అండ్ వాళ్ళ పిల్లలకి వెహికల్స్ ఇచ్చినప్పుడు ఆ వెహికల్స్ని రేసింగ్ చేయడానికో, లేదంటే వీలీ చేయడానికో, లేదంటే ట్రిపుల్ రైడింగ్ చేయడానికో వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వడము, ఇవి క్షణికంగా ఆ మొమెంట్కి వాళ్ళని సాటిస్ఫై చేయడానికి బాగానే ఉంటాయి. బట్ యాక్సిడెంట్స్ ఫిగర్స్ మనం చూసినట్టయితే almost 70 to 80% of the accidents two wheeler రైడర్స్తోనే అవుతుంటాయి. సో దాన్ని దృష్టి పెట్టుకొని పేరెంట్స్ కూడా కొద్దిగా దీని మీద దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాను. దీంతో పాటుగా టౌన్లో కూడా ఇంకా ఈ డ్రైవ్ కూడా కంటిన్యూ అవుతుంది. సో దీంతో పాటుగా ఫర్దర్గా మనకు sirens and stickers కూడా చాలా వెహికల్స్ మీద ఉన్నాయి. సో దాని మీద కూడా మనము డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ టౌన్లో కూడా ట్రాఫిక్ సంబంధించి minors and triple riding and wrong route ఇవి చాలా ఉన్నాయి. అండ్ సెల్ ఫోన్ డ్రైవింగ్ ఇవి కూడా చాలా ఉన్నాయి. సో దీని మీద కూడా స్ట్రిక్ట్ యాక్షన్ అనేది అండ్ ఎన్ఫోర్స్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. సో దీంతో పాటుగానే రాంగ్ పార్కింగ్స్ చాలా ఉన్నాయి. మనకున్న రోడ్స్లో షాపింగ్ మాల్స్ దగ్గర ఉండొచ్చు, షాప్స్ దగ్గర ఉండొచ్చు, రోడ్ మీద అడ్డదిడ్డంగా ఎక్కడంటే అక్కడ వెహికల్స్ పెట్టేసి వెళ్ళిపోతున్నారు. సో దానికి సంబంధించి వీల్ లాక్స్ అనేది మనము కొత్తగా తీసుకోవడం జరిగింది. అండ్ ఈ వీల్ లాక్స్ని మనము ఇంకా యూజ్ చేయబోతున్నాం. సో దీంతో ఒకసారి అప్లై చేసినట్టయితే మళ్ళీ మీ వెహికల్ని అక్కడి నుంచి మీరు తీయలేరు. సో ఫర్దర్గా ఆ వెహికల్ని టో చేయడం జరుగుతుంది. And hefty amount 10,000, 15,000 ఇట్లాగా ఫైన్ కూడా పడబోతుంది. దాని తర్వాతనే ఆ వెహికల్ మీరు అక్కడి నుంచి మూవ్ చేయగలుగుతారు. సో టోయింగ్ వెహికల్కి ఒక వెహికలే ఉంటుంది. వచ్చే లోపల మేము మూవ్ చేసుకొని వెళ్ళిపోతాము. అతను వచ్చి 10 సార్లు బండి తీయండి, బండి తీయండి అంటుంటారు. అంతలో మేము తీసుకొని వెళ్ళిపోవచ్చు అనేది ఇంకా మీద ఉండదు. 30 ఇట్లాంటివి వీల్ లాక్స్ మన దగ్గర ఉన్నాయి. సో ఎక్కడ దొరికినక్కడ మన పోలీస్ సిబ్బంది దీన్ని వెహికల్స్కి, వెహికల్ వీల్స్కి దీన్ని అప్లై చేయడం జరుగుతుంది. అండ్ ఆ వెహికల్ అక్కడి నుంచి మూవ్ అవ్వదు.